గురువుగారు, కుంతీదేవిని శ్రీకృష్ణుడు మేనత్త అని సంబోధిస్తాడు కదా, ఏ రకంగా మేనత్త అవుతుంది శ్రీకృష్ణుడికి కుంతీదేవి?
కృష్ణునకు కుంతీదేవి మేనత్త ఏ విధంగా అనుకున్నప్పుడు భారతాన్ని మనం పరిశీలించవలసి ఉంటుంది. పూర్వం యదువంశములో శూరుడు అనే ఒక చక్రవర్తి ఉండేటటువంటి వాడు. అతడి కుమారుడు వసుదేవుడు. వసుదేవుని అనంతరం శూరునకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తె పేరు పృథ. ఈ అమ్మాయిని శూరుడు చిన్ననాడు ఏనాడో తను చేసిన వాగ్దానాన్ని అనుసరించి తన సన్నిహిత మిత్రుడైనటువంటి కుంతి భోజునకు దత్తతగా ఇచ్చాడు, పెంచుకోవడం కోసం ఇచ్చాడు. ఆ కారణం చేత వసుదేవుడు పృథ అన్న చెల్లెండ్రు, బంధుత్వం అక్కడ ఉన్నది. వసుదేవుని కుమారుడు కృష్ణుడు. కుంతిభోజుడు పెంచి పెద్ద చేసిన కారణం చేత పృథ పేరు కాస్త కుంతిగా మారింది. మహాభారతంలో అర్జునుడిని మనం సంబోధించేటటువంటి సందర్భాలలో పలుమార్లు కృష్ణుడు భగవద్గీతను బోధించేటటువంటి సందర్భాలలో మరీ ప్రత్యేకంగా పార్థ అని సంబోధన చేస్తాడు. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం అని చెప్పుకుంటూ ఉంటాం కదా. పార్థ అని ఆ సంబోధించడంలో పృథ కుమార అని ఆ పిలుపు. స్వంత చెల్లెలి కుమారుడు కాబట్టి అర్జునుడు వసుదేవుని కుమారుడైన ఆ కృష్ణుడికి బావ బావ మరుదుల సంబంధం. అలా కృష్ణుడు కుంతిని మేనత్త అని సంబోధించడం, ఇది ఇందులో ఉండేటటువంటి అంతరార్థం.